ప్రవక్త అయిన హబక్కూకు గ్రంథం. అతడు దక్షిణ రాజ్యమైన యూదా యొక్క చివరి దశాబ్దంలో నివసించాడు. ఆ కాలంలో దేశమంతా అక్రమం, విగ్రహారాధనలతో నిండి ఉంది. బబులోను అనే ప్రమాదం ముంచుకు రాబోతున్నదని అతడు దర్శించాడు. అది ఎవరికీ మంచి వార్త కాదు. అయితే దానికి ఇతర ప్రవక్తల్లాగా హబక్కూకు ఇశ్రాయేలీయుల్ని నిందించడం లేదు. అతడు అసలు దేవుని పక్షంగా ప్రజలతో మాట్లాడడం కూడా చేయడం లేదు. దానికి బదులు అతడు తన మాటలన్నీ దేవునితో నేరుగా వ్యక్తిగతంగా మాట్లాడాడు. ఈ గ్రంథం హబక్కూకు వ్యక్తిగత సంఘర్షణను, ఈ లోకంలో ఎంత దుర్మార్గం, విషాదం ఉన్నప్పటికీ దేవుని మంచితనంలో విశ్వాసముంచడానికి చేసే ప్రయత్నాలను వర్ణిస్తున్నది. నిజానికి హబక్కూకు మాటలన్నీ సరిగ్గా కొన్ని కీర్తనల్లో మనకు కనిపించే విలాప గీతాల్లాగా ఉంటాయి. ఈ రచయిత ఒక ఫిర్యాదు నమోదు చేసి ఈ లోకంలో ఉన్న బాధల, అన్యాయాల వైపుకు దేవుని దృష్టిని మళ్లించి వాటి విషయంలో ఏదో ఒకటి చేయమని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఈ విలాప విధానాన్ని తెలుసుకోవడమే ఈ చిన్న గ్రంథ నిర్మాణాన్ని, దాని సందేశాన్ని గ్రహించడానికి కీలకం. 1, 2 అధ్యాయాలు హబక్కూకుకు దేవునికి మధ్య జరిగిన ఒక సంభాషణలాగా ఉంటాయి. ప్రవక్త చేసిన రెండు ఫిర్యాదులకు దేవుడు రెండు జవాబులిచ్చాడు. మొదటి ఫిర్యాదు ఏమిటంటే, ఇశ్రాయేలులో ప్రజల జీవితం దుర్భరం అయిపోయింది. ధర్మశాస్త్రం నిర్లక్ష్యానికి గురైన కారణం చేత హింస, అన్యాయం పెచ్చుమీరిపోయాయి. అవినీతిపరులైన ఇశ్రాయేలు నాయకులు వాటిని అనుమతిస్తూ వచ్చారు. దాని విషయం ఏదైనా చెయ్యమని హబక్కూకు దేవుణ్ణి గట్టిగా అడుగుతున్నాడుగాని ఏమీ మార్పు రాలేదు. అయితే అకస్మాత్తుగా దేవుడు స్పందించాడు. తన స్వంత ప్రజలైన ఇశ్రాయేలులో ఉన్న అవినీతి గురించి తనకు బాగా తెలుసని, అందుకే వారిపై తన తీర్పును జరిగించడానికి తాను బబులోను సైన్యాలను పిలుస్తున్నానని ఆయన చెప్పాడు. మీకా, యెషయా ప్రవక్తల సందేశాలలాగా ఇశ్రాయేలు జరిగించిన అన్యాయం, దుర్మార్గాలను బట్టి వారిని మింగివేయడానికి ఆ భయంకరమైన సామ్రాజ్యాన్ని వాడుకుంటానని దేవుడు చెప్పాడు. అయితే ఆ జవాబుతో హబక్కూకు ఏకీభవించలేదు. కాబట్టి అతడు తన రెండో ఫిర్యాదును ముందుకు తెచ్చాడు. అతడన్నాడు, బబులోను ఇశ్రాయేలు కంటే మరీ హీనమైంది కదా. వారు మరింత అన్యాయస్తులు, మరింత హింస జరిగించేవారు. వారు సైనిక శక్తినే తమ దైవంగా మార్చేసుకున్నవారు. వారు మానవుల్ని కేవలం జంతువుల్లాగా చూస్తారు. ఒక వలలో పడిన చేపల్లాగా వారిని పోగుచేస్తారు. తమ స్వంత సామ్రాజ్యాన్ని విస్తరింపచేసుకోవడానికి వారు రాజ్యాలను, ప్రజా సమూహాలను దిగమింగేస్తారు. కాబట్టి పరిశుద్ధుడు, మంచివాడు అయిన నువ్వు అలాంటి అవినీతి రాజ్యాలను నీ సాధనాలుగా ఎలా వాడుకుంటావు అని హబక్కూకు దేవుణ్ణి ప్రశ్నించాడు. దానికి ఒక వివరణ ఇవ్వమని అతడు దేవుణ్ణి గట్టిగా కోరాడు. నిజానికి అతడు తనను తాను నగర ప్రాకారాలపై నిలిచి ఉన్న ఒక కావలివాడులాగా వర్ణించుకుంటూ దేవుని స్పందన కోసం ఎదురుచూశాడు.
అది రానే వచ్చింది. దేవుడు కొన్ని పలకలు ఉలి తెచ్చి వాటిమీద తాను చూసిన దానిని చెక్కమని హబక్కూకుతో చెప్పాడు. అది భవిష్యత్తులో జరగడానికి నిర్ణయించిన ఒక దర్శనం. అది నెమ్మదిగా వస్తున్నట్టు అనిపించినా తప్పకుండా వచ్చి తీరుతుంది. ఈ నిరీక్షణ దర్శనంలో వాస్తవానికి నీతిమంతులు తమ విశ్వాసం వలన జీవిస్తారు అని దేవుడు చెప్పాడు. మరి హబక్కూకు అక్కడ రాయవలసిన దైవిక వాగ్దానం ఏమిటి? దేవుడు బబులోనును కూలదోస్తున్నాడన్నదే ఆ వాగ్దానం. రాజ్యాలు జరిగించే హింస, అణిచివేతలే ఈ ముగింపులేని ప్రతీకార వృత్తాలను సృష్టిస్తాయి అని దేవుడు చెప్పాడు. ఈ వృత్తాలను ఉపయోగించి దేవుడు రాజ్యాలను హెచ్చిస్తూ కూలదోస్తూ ఉంటాడు. ఏదో ఒక సమయంలో బబులోను వంటి అవినీతికరమైన రాజ్యాన్ని వాడుకున్నంత మాత్రాన వారు చేసేదాన్నంతటినీ దేవుడు అనుమతించినట్టు కాదు. ప్రతి రాజ్యాన్ని ఆయన తన న్యాయం కిందకు తీసుకొస్తాడు. కాబట్టి తనలాగా ప్రవర్తించే ఇతర రాజ్యాలతో సహా బబులోను కూడా కూలిపోతుంది. ఆ తరువాత వరుసగా 5 రకాల ఆక్రోశాలతో దేవుని ఈ వాగ్దానం వివరించాడు. అవి బబులోను లాంటి రాజ్యాలు జరిగించే అణిచివేత, అన్యాయాలను వర్ణిస్తున్నాయి. మొదటి రెండు ధనవంతులు బీదలను ఏ విధంగా అప్పుల్లో ముంచివేసి వారి నుండి అధికమైన వడ్డీలను గుంజుతున్నారో చెబుతూ వారి ఆర్థికపరమైన నేరాలను వర్ణించాయి. అన్యాయంగా వారు తమ ఆస్తులను పెంచుకుంటారు. మూడవది బానిసల వ్యవస్థపై ఒక విమర్శ. మనుషుల్ని జంతువుల్లాగా చూస్తూ వారి వలన ప్రయోజనం లేకపోతే వారిని హింసించడం గురించి. నాలుగోది బాధ్యతారహితమైన నాయకులు మద్యపానంలో మునిగి తేలడం గురించి. వారి నాయకత్వంలో ప్రజలు విపరీతంగా బాధలు పడుతూ ఉండగా వారు విందులు చేసుకుంటూ తమ ధనాన్ని శారీరక సుఖం, మద్యంపై వ్యర్థం చేస్తున్నారు. ఇక చివరిది వారి విగ్రహారాధనను ఎత్తిచూపుతున్నది. అసలు అలాంటి రాజ్యాలను నడిపిస్తున్నది అదే. వారు తమ ధనాన్ని, శక్తిని, దేశభద్రతను తమకు దేవుళ్లుగా చేసుకున్నారు. ఎంత కష్టమైనా సరే వాటికి కట్టుబడి ఉండడానికి తీర్మానించుకున్నారు. కాబట్టి ప్రజలు తమ సామ్రాజ్యాల జాతీయత అనే భావనకు దాసులుగా మారిపోయారు. ఇక్కడ ప్రస్తావించిన ఈ అనుభవాలు కేవలం బబులోనుకే పరిమితం కాదు. అది వాటిలో ఒక భాగం మాత్రమే. మానవ నైజం బట్టి చూస్తే ప్రతి రాజ్యం కూడా చివరికి బబులోనులాగా మారిపోతుంది. కాబట్టి దేవుడు హబక్కూకుకు ఇచ్చిన ఈ జవాబు ఈ లోకంలోని ఇతర బబులోను రాజ్యాల అధికారం కింద ఆ తరువాత వచ్చే ప్రతి తరంలోని ప్రజలందరికీ వర్తిస్తుంది. అయితే ఒక ప్రశ్న ఇంకా గాలిలో వేలాడుతూనే ఉంది. దేవుడు ఈ విధంగా బబులోను లాంటి రాజ్యాలు పైకి లేవడం, కూలిపోవడం అనే ఈ చక్రం ఇక ఎల్లకాలం కొనసాగిస్తాడా? మూడవ అధ్యాయంలో ఈ ప్రశ్న గురించి చర్చ ఉంది. దీనిని హబక్కూకు చేసిన ప్రార్థన అని పిలిచారు. దేవుడు గతంలో దుర్మార్గమైన రాజ్యాలను కూల్చివేసినట్టుగా ఇప్పుడు ప్రస్తుతం కూడా చేయమని హబక్కూకు ఆయన్ని వేడుకోవడంతో అది ప్రారంభమవుతుంది. ఆ వెనువెంటనే మనం ఒక ప్రాచీనమైన గీతం చూస్తాం. అది మొదట దేవుని గురించి ఒక శక్తివంతమైన భయానకమైన దర్శనాన్ని వర్ణించింది. అది సరిగ్గా మీకా, నహూము గ్రంథాల్లోని ప్రారంభ గీతాలను, నిర్గమకాండంలో సీనాయి కొండ మీద దేవుని ప్రత్యక్షతను పోలి ఉంది.
భూమి మీద ఒక గొప్ప మేఘం, అగ్ని కనిపించాయి. సృష్టికర్త మానవ దుర్మార్గాన్ని ఎదిరించడానికి పూనుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ దానిపై తమ దృష్టి సారిస్తారు. భవిష్యత్తులో దుర్మార్గానికి జరిగే ఈ ఓటమిని భవిష్యత్తు నిర్గమం అని హబక్కూకు వర్ణించాడు. ఫరో మీద తన యుద్ధంలో దేవుడు ఒక యోధుడుగా దిగివచ్చి ఎర్ర సముద్రాన్ని చీల్చినట్టుగా దుర్మార్గపు రాజ్యంపై మరొకసారి తన తీర్పును పంపిస్తాడని హబక్కూకు చెబుతున్నాడు. ఫరో కూడా బబులోనులాగా హింసాత్మకమైన మానవ రాజ్యాలకు ప్రతినిధిగా ఉన్నాడు. అదే సమయంలో దేవుడు దుర్మార్గాన్ని ఎదిరించినప్పుడు ఆయన తన ప్రజలను, తన అభిషిక్తుణ్ణి కాపాడతాడు అని ఇక్కడ మనం చదువుతాం. అది దావీదు సంతానంలో నుండి రాబోయే రాజు గురించిన ప్రస్తావన. ఈ గీతంలో గతంలో జరిగిన నిర్గమం గాథ భవిష్యత్తులో దేవుడు జరిగించబోయే మరొక నిర్గమానికి ఒక ప్రతిరూపంగా ఉంది. ఆయన మరొకసారి దుష్టత్వాన్ని ఓడించి ఈ లోకపు ఫరోలని, బబులోనులని కూలదోస్తాడు. ఆయన సమస్త ప్రజలకు న్యాయం జరిగించి అణిచివేతకు గురైన వారిని, నిర్దోషులను కాపాడతాడు. ఈ నిరీక్షణ హబక్కూకు తన గ్రంథాన్ని ఒక ఆశావాహమైన స్తుతిగీతంతో ముగించేలా చేసింది. ఈ లోకం ఆహారం లేక, కరువుతో, యుద్ధంతో, మరి దేనితోనైనా సరే అల్లాడుతున్నప్పటికీ అతడు దేవుని నిబంధన వాగ్దానాలపై నమ్మకముంచి వాటిలో ఆనందిస్తాడు. ఈ గ్రంథం ముగింపులో హబక్కూకు ఏ విధంగా నీతిమంతుడు విశ్వాసమూలముగా నివసిస్తాడో అన్నదానికి ప్రజ్వలించే ఒక ఉదాహరణగా నిలిచాడు. ఈ లోకం, మన జీవితాలు ఎంత అంధకారంతో, దుర్భరంగా మారిపోగలవో హబక్కూకు గుర్తించాడు. దేవుడు ఈ లోకాన్ని తనకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడని, ఒక రోజున ఆయన దానిలోని సమస్త దుష్టత్వాన్ని తుడిచివేస్తాడనే నమ్మకం, విశ్వాసంతో కూడిన ప్రయాణంలోకి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. హబక్కూకు గ్రంథం మనకిచ్చే సందేశం ఇదే.